Welcome to Siti Cable Hathway News. నా పేరు రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 10 మందికి ఉపాధి కల్పిస్తూ పర్యావరణాన్ని కాపాడుతున్న గోలివాడ చంద్రకళ. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకి కలిసిన పాదయాత్ర కన్వీనర్ ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. పదవీ విరమణ పొందిన అధికారులను సన్మానించి జ్ఞాపికలు అందజేసిన డీసీపీ. కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి. టీయూసీఐ ధర్నాలో నాయకులు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, తోపుల రమేష్, గీతంపల్లి రాజేందర్ డిమాండ్. పెద్దంపేటలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన రామగుండం ఎక్సైజ్ ఎస్ఐ శ్రీనివాస్. నగర పరిశుభ్రతపై రామగుండం కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక దృష్టి. రోడ్లపై చెత్త వేసిన పలువురు వ్యాపారులకు జరిమానాలు. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి పూజలో పఠించే మొదటి మంత్రం ఇది. అంటే సర్వజనుల క్షేమాన్ని కోరుకుంటూ మనం పూజిస్తున్నాం అన్నమాట. కానీ ఆచరణలో మాత్రం ఒకటి మర్చిపోతున్నాం, పర్యావరణ హితాన్ని పాటించలేకపోతున్నాం. ప్రకృతి పండుగను మరో పేరుగా వినాయక చవితిని పిలుచుకుంటాం. ఒకప్పుడు వినాయక చవితి అంటే చెరువుకు వెళ్లి మట్టి తీసుకొచ్చి వాటితో వినాయకుడి ప్రతిమను తయారు చేసి ఇంట్లో పెట్టుకుని పూజించేవాళ్ళం. కానీ ఇప్పుడు కాలం కొద్దీ ఆధునిక పద్ధతులకు అలవాటు పడ్డాం. ఇందులో పెద్ద ప్రమాదం ఉందని మాత్రం గుర్తించలేకపోతున్నాం. అదే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. ఈ రసాయనాలతో తయారు చేసిన వినాయక విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేయడం వల్ల ప్రాణకోటికి ముప్పు వాటిల్లుతుందనేది తెలుసుకుందాం. ఇదే సత్యాన్ని 20 ఏళ్ల కిందటే రామగుండం ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన స్వచ్ఛంద సేవకురాలు గోలివాడ చంద్రకళ గుర్తించారు. సంస్థ జీవకోటి మనుగడకు ప్రతిబంధకం అని భావించిన రసాయనాలతో తయారు చేసిన వినాయకులకు బదులుగా మట్టితో తయారు చేసిన వినాయకులను పూజించాలని ప్రచారం చేపట్టారు. ఆ యజ్ఞాన్ని తనతోనే శ్రీకారం చుట్టారు. మొదట్లో తానే స్వయంగా మట్టిని తీసుకొచ్చి చిన్న చిన్న వినాయక ప్రతిమలను తయారు చేసి స్వచ్ఛందంగా పంపిణీ చేయడం ప్రారంభించారు.
ఈ సందర్భంగా చంద్రకళ మాట్లాడుతూ స్థానికంగా ఉన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు హైదరాబాద్ నుంచి ఆర్డర్ ఇచ్చి ప్రతి ఏటా తీసుకువస్తున్నారని, కానీ ఇక్కడే ఉన్న తమకు ఆర్డర్ ఇస్తే 10 మందికి ఉపాధి కల్పించిన వారవుతారని పేర్కొన్నారు. అలాగే ఎన్టీపీసీ, రామగుండం, సింగరేణి, లయన్స్ క్లబ్ ఇలాంటి సంస్థలు తమకు సహకారం అందించాలని కోరుతున్నారు.
మట్టి
ఇది ముద్దలు బామ్మ, ముద్దలు.
తెస్తా.
ఇదిగో అమ్మ పాపకు ముద్దలు.
సరే.
అమ్మా ముద్దలు.
నువ్వు ఉడకమే చెప్పాలి, వచ్చినా కాదు.
నేను ఆల్రెడీ చెప్పిన.
ఒక్క ముద్దు ఉండగానే ముత్తుకోవాలి, ఒక్క రెండు ఉండగానే.
చెప్పిన, రెండు సార్లు చెప్పిన.
మళ్ళా మళ్ళీ చెప్పాలి.
అమ్మ.
ఆ,
మాదిరి బొమ్మ పట్టుకో.
నడు నడు నడు.
వెనక ముందుకు పెడుతున్నావు, మంచిగా పెట్టు.
నాకు అటు తిరిగి వస్తలేదు.
వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర తెలంగాణలో కొత్త చైతన్యం. ఏసీసీ ఇన్ఛార్జ్ శ్రీమతి మీనాక్షి నటరాజన్ మరియు టీపీసీసీ అధ్యక్షురాలు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో రేపు ఆగస్టు 1వ తేదీ 2025 రెండవ రోజు పాదయాత్ర ఉమ్మడి మెదక్ జిల్లాలో జరిగే యాత్రలో భాగంగా విద్యా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహాని ఈరోజు ఉదయం సంగారెడ్డిలో వారి నివాసంలో కలిసిన పాదయాత్ర కన్వీనర్ రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. పోలీస్ శాఖ నందు సుదీర్ఘ కాలం పాటు విధులు నిర్వర్తించి పదవీ విరమణ పొందిన పోలీసు అధికారులను ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ ఆ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పదవీ విరమణ కార్యక్రమంలో మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఐపీఎస్ పాల్గొని పదవీ విరమణ పొందుతున్న ముగ్గురు పోలీసు అధికారులు కుటుంబ సభ్యులతో కలిసి సాల్వా పూలమాలలతో సత్కరించి జ్ఞాపిక అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు పదవీ విరమణ పొందిన అదనపు డీసీపీ అడ్మిట్ సి రాజు 1991 సంవత్సరం పోలీస్ డిపార్ట్మెంట్లోకి ఆర్ఎస్ఐగా ఎంపికై అంచెలంచెలుగా పదోన్నతి పొంది కుటుంబ సభ్యుల సహకారంతో ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా సంఘ విద్రోహ శక్తులతో పోరాడి యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ ఆపరేషన్ నందు విధులను నిర్వర్తించి ప్రస్తుత పోలీసు వ్యవస్థ ప్రశాంతంగా కొనసాగడానికి కీలక పాత్రను పోషించి విజయవంతంగా పదవి విరమణ పొందడం జరిగింది. ఎన్ నరేష్ బాబు ఇన్స్పెక్టర్ 1983 సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్లోకి కానిస్టేబుల్గా వచ్చి అంచెలంచెలుగా సర్వీస్లోని 42 సంవత్సరాల 2 నెలల విధులను నిర్వర్తించడం జరిగింది. జె సమ్మయ్య ఆర్ఎస్ఐ ఇన్స్పెక్టర్ 1984 సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్లోకి కానిస్టేబుల్గా వచ్చి అంచెలంచెలుగా సర్వీస్లోని 41 సంవత్సరాల 6 నెలల విధులను నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 13 battalion commandant Murthy, special branch ACP Mallareddy, traffic ACP Srinivas, AR ACP Pratap, AO Srinivas, reserve ఇన్స్పెక్టర్లు దామోదర్, మల్లేశం, శ్రీనివాస్, వామనమూర్తి, సూపరింటెండెంట్లు Indrasenareddy, Sandhya, Manoj Kumar, CP Harish, Ramagundam police commissionerate police అధికారుల సంఘం అధ్యక్షులు బోర్లాకుంట పోచలింగం స్వామి, పదవీ విరమణ అధికారుల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Trade Union Centre of India TUCI రాష్ట్ర మహాసభ పిలుపులో భాగంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కార సాధనకై గోదావరిఖని సహాయ కార్మిక శాఖ అధికారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. సహాయ కార్మిక శాఖ అధికారికి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ధర్నాలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా గౌరవ అధ్యక్షులు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేంద్ర పాల్గొని మాట్లాడుతూ సంఘటిత అసంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారానికి పూనుకుంటానని, కనీస వేతనాలు జీవాలను సవరిస్తానని ప్రకటించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక వర్గానికి మొండి చేయి చూపించింది. పైగా 18 నెలల తర్వాత కార్మిక శాఖ మంత్రిని నియమించింది. దీన్ని బట్టి కార్మిక సమస్యల పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధిని అర్థం చేసుకోవచ్చు. షెడ్యూల్ జీవోలను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సవరించి విడుదల చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అయితే కాంగ్రెస్ అధికారం వచ్చాక వీడియోను జత చేసి కనీస వేతనం ప్రకటించింది. ఈ ధర్నా కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా ఉపాధ్యక్షులు ఆడెపు శంకర్, పి నాగభూషణం, జిల్లా సహాయ కార్యదర్శి బుస్పాక దేవయ్య, గూడూరి వైకుంఠం, కల్వల రాజమల్లు, జిల్లా నాయకులు చిలకరాజు, ధర్మాజీ నరసయ్య, రాజన్న, నానీలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
వీడియోది ఫోటోది.
వీడియోది ఫోటోది మా కూడా అన్నట్టు.
ముందు ముందు వెనక వెనక. వీడియో మాత్రం స్లోగా తీసే, మొత్తం అందరు కవర్ కావాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దగ్గరికి రండి తమ్మి, దగ్గరికి
దగ్గరకు వస్తే మీరు సగమే పడతారు అట్లా.
రండి, రండి, ఏం కాదు.
ఆ.
ఇట్లా తీయి ఫస్ట్, ఇది తీసినాక
మాట్లాడంగా అందరు బాబుడు అవసరం లేదు.
సరే.
దగ్గరికి అట్లా.
మాట్లాడంగా అందరు అవసరం లేదు.
ఈరోజు 31 తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం లేబర్ కమిషనర్ల ఆఫీసుల ముందట ధర్నా చేయడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు, ఇతర రంగాలలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు కానీ, భవన నిర్మాణ కార్మికులకు కానీ వీరికి ఎవరికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి హక్కులు లేకుండా పోయినాయి. ఆ హక్కులు కావాలని, అట్లాగే 26,000 జీతం ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వాగ్దానాలు చేసింది. కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇస్తాం కంపల్సరీ, వాళ్ళకు ఆశా వర్కర్లకు కానీ ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు తగినటువంటి వేతనాలు ఇస్తాం మేము గెలిస్తే అని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికీ 2 సంవత్సరాలు కవస్తున్నా కూడా ఎలాంటి పెరుగుదల లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ కూడా అవుట్సోర్సింగ్ కార్మికులకు అమలైతే లేదు. ఇతర అంగన్వాడీ, ఆశా, ఇతర మిడ్ డే మీల్స్ వర్కర్లకు కానీ ఇతర వర్కర్లకు కానీ అమలవుతలేదు. సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ అన్ని హక్కులు రావాలని, వెంటనే 10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అట్లాగే ప్రతి కార్మికునికి 26,000 జీతం ఉండాలని, ప్రతి కార్మికునికి 9,000 పెన్షన్ ఉండాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా central of union of trade union of central of India union ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో ఇవాళ ఈ యొక్క ధర్నాలు కార్యక్రమాలు జరుపుతున్నాం. కావున ఇప్పుడు కామ్రేడు మా జిల్లా అధ్యక్షుడు తోకల్ రమేష్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కడి ఆగా ఆగా మాట్లాడతాడు, మాట్లాడు.
అది అయిపోయినాక ఇది మళ్ళా ఇప్పుడు కట్ చేసి మళ్ళీ.
కట్ చేసి మళ్ళీ ఆన్ చేసిన.
రంగారెడ్డి జిల్లాలో బాల్య వివాహం కలకలం రేపింది. 13 ఏళ్ల బాలికను 40 ఏళ్ల వ్యక్తి వివాహం చేసుకున్నాడు. అయితే బాలిక తాను చదువుతున్న స్కూలు ఉపాధ్యాయులకు ఈ విషయం తెలియజేయడంతో 2 నెలల కిందట జరిగిన ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా నందిగామకు చెందిన ఓ మహిళ భర్త కొన్నేళ్ల కిందట చనిపోయాడు. ఆమెకు అప్పటికే ఒక కొడుకు, కూతురు ఉన్నారు. ఆమె కూతురు 13 సంవత్సరాలు ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదువుతోంది. ఆ మహిళ కూలీ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తోంది. అయితే కొన్ని నెలల కిందట కూతురికి పెళ్లి చేయాలని ఆమె భావించింది. కుటుంబ పోషణ భారం కావడంతో ఆ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఓ మధ్యవర్తిని ఆశ్రయించింది. అయితే మధ్యవర్తి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలానికి చెందిన ఓ 40 ఏళ్ల శ్రీనివాస్ గురించి చెప్పాడు. అతడికి ఆస్తి బాగా ఉందని తెలిపాడు. ఈ క్రమంలోనే మే 28న ఓ గుడిలో బాలికకు 40 ఏళ్ల వ్యక్తితో వివాహం జరిపించారు. అయితే బాలిక మైనర్ కావడం, ఆమె ఇష్టం లేకుండా పెళ్లి జరగడంతో ఆ విషయాన్ని స్కూల్ టీచర్కు తెలియజేసింది. దీంతో వారు మండల అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. బాలిక తల్లి, పెళ్లి కొడుకు శ్రీనివాస్ మధ్యవర్తి వివాహం జరిపించిన పూజారిపై బాల్య వివాహ నియంత్రణ చట్టం కింద Prohibition of Child Marriage Act పోలీసులు కేసు నమోదు చేశారు. అనంతరం బాలికను రెస్క్యూ హోంకు తరలించారు. ఇక ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. Ramagundam police commissionerate Peddapalli zone Ramagundam traffic police station పరిధిలో జూలై 30వ తేదీన గోదావరిఖని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ట్రాఫిక్ కానిస్టేబుల్ విధులు నిర్వర్తిస్తూ ఉండగా విధుల్లో భాగంగా హెల్మెట్ లేని ద్విచక్ర వాహనాలకు కెమెరాతో ఫోటోలు తీస్తూ ఉండగా నడుచుకుంటూ వెళుతున్న గోదావరిఖని పవర్ హౌస్ కాలనీకి చెందిన అనుమాల మనోజ్ కుమార్ సన్నాఫ్ శ్రీనివాస్ 28 సంవత్సరాలు, Munnuru Kapu care of power house colony గోదావరిఖనికి చెందిన వ్యక్తి ఫోటోలు బాగా తీయు, మీకు బాగా బలిసి ఫోటోలు తీస్తున్నారు, ఇంకా ఎన్ని ఫోటోలు తీస్తావంటూ అనవసరంగా ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్ విధులకు ఆటంకం కలిగిస్తూ దురుసుగా ప్రవర్తిస్తూ ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ ఇంకోసారి ఫోటోలు తీయొద్దని బెదిరించాడు. ఈ విషయాన్ని రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్కి తెలియపరచగా ఇన్స్పెక్టర్ ట్రాఫిక్ కానిస్టేబుల్ను వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయమని చెప్పగా కానిస్టేబుల్ ఫిర్యాదు చేయగా వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆదేశానుసారం వన్ టౌన్ ఎస్ఐ భూమేష్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైనా ట్రాఫిక్ పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రం ఎంబీ గార్డెన్లో ఆగస్టు 2వ తేదీన శనివారం మంత్రి వివేక్ వెంకటస్వామికి జరగనున్న ఆత్మీయ సన్మానానికి పార్టీలకు అతీతంగా మాల సోదరులంతా తరలిరావాలని మాల సంఘం కార్పొరేషన్ అధ్యక్షులు సోగాల వెంకటి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాచకొండ కోటేశ్వర్లతో కలిసి సోగాల వెంకటి మాట్లాడుతూ పెద్దపల్లిలోని ఎంబీ గార్డెన్లో ఆగస్టు 2వ తేదీన సాయంత్రం 4 గంటలకు మాల సంఘం మాల తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన శిక్షణ భూగర్భ గనుల శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామికి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో మాల సంఘం నాయకులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో టీం జిల్లా అధ్యక్షులు బద్దం డానియల్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు భూమల చందర్, మాల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండకుమార్, నాయకులు కతరమల్ల రమేష్, దాసరి రామస్వామి, కోల కనకయ్య, పిట్టల వెంకటి, గడ్డం నారాయణ, నర్సింగ్ దొర, నంది నరేష్, మరి ఐలయ్య, ఎరకల లక్ష్మయ్య, ఎరకల లింగయ్య, మొండయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఆగస్టు 2వ తారీఖు శనివారం రోజున పెద్దపల్లి జిల్లాలో ఎంబీ గార్డెన్లో మన ప్రియతమ గౌరవనీయులు డాక్టర్ శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి కార్మిక ఉపాధి కల్పన మరియు భూగర్భ శాఖ మంత్రి గారికి ఆత్మీయ పౌర సన్మానం చేయబోతున్నాము మాల సంఘం తరఫున. పెద్దపల్లి జిల్లా మండలము గ్రామాల నుంచి మాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఆత్మీయ పౌర సన్మానాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా రామగుండం ఎక్సైజ్ ఎస్ఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఖర్జూర మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం ఎక్సైజ్ ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ నాటిన ప్రతి మొక్కను కాపాడే హక్కు ప్రతి పౌరునిపై ఉందని, పచ్చదనం పెంచేందుకు, కాలుష్యాన్ని తగ్గించేందుకు, ప్రాణవాయువు పెంచే విధంగా వర్షాలు పడేందుకు చెట్లు ఉపయోగపడతాయని, మనం వాతావరణంలోని విషవాయువులను ఎదుర్కోవాలంటే ఇంటింటికో మొక్క తప్పకుండా మొక్కలు నాటాలని, ఈ మొక్కలు నాటడం ద్వారా అవి పెరిగి వర్షాలు పడే విధంగా ఉపయోగపడతాయని, వర్షాలు పడటం ద్వారా రైతులు ఎంతో వ్యవసాయాన్ని ఉపయోగకరంగా తీర్చిదిద్దుకునే విధంగా ఈ చెట్లు ఉపయోగపడతాయని, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే విధంగా ప్రతి కుటుంబ సభ్యులు ఇంటింటికో మొక్క నాటాలని, ఇలాంటి విధానాన్ని పాటించినప్పుడే వృక్షో రక్షిత రక్షిత అనే విధంగా ప్రజలు ముందుకు వెళ్తారని రామగుండం ఎక్సైజ్ శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దంపేట గౌడ సంఘం president Merugu Kumar Goud, vice president Bairi Suresh Goud, గ్రామ ప్రతినిధులు Pallerla Srinivas Goud, Bandi Vijay Goud, Kanampalli Mallesh, Merugu Chandraiah Goud, field assistant Rajaiah, excise constables Raghu, Geetha పాల్గొన్నారు.
ఏ ఇప్పుడు అంత మళ్ళీ రేపు రేపు రా, పొద్దున రా. పొద్దున రాదరా. నువ్వు అత్తరికి పని పడుతుంది మరి. రేపు ఏమైనా చెప్తారా మళ్ళీ ఎల్లుండి పడుతుంది నాకు.
రామగుండం రైల్వే స్టేషన్ ఏరియాలో శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో నేటి అన్నదాన దృశ్యాలు. అన్నదానం కార్యక్రమం భక్తుల దాతల సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతోంది. ఈనాటి దాతలుగా నాగపూర్కు చెందిన అనితా హరి తరారే కుమారుడు ప్రద్యుమన్ మరియు వైష్ణవి యోగేష్ సహారే దంపతులు వ్యవహరించారు. లైసెటి లావణ్య తదితరులు సహకరించారు. సాయి భక్తులు ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అంటూ స్మరణ చేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నగర పరిశుభ్రతపై రామగుండం కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఆరు బయట చెత్త పడేస్తున్న వ్యాపారులపై చర్యలకు ఉపక్రమించారు. ఈ మేరకు గురువారం గోదావరిఖని ఫైన్ లైన్ చౌరస్తాలో రోడ్లపై చెత్త పడేసిన వ్యాపారులకు జరిమానాలు విధించారు. మున్సిపల్ పారిశుధ్య కార్మికులు చెత్తను ఊడ్చి తీసుకెళ్లిన కొద్దిసేపటికే దుకాణాల వ్యాపారులు మళ్లీ రోడ్లపై చెత్తను పడేశారు. నగరపాలక సంస్థ అదనపు కలెక్టర్ అరుణశ్రీ ఆదేశాల మేరకు అధికారులు మరోసారి పర్యవేక్షించగా రోడ్లపై చెత్త వేసిన ఆరుగురు వ్యాపారులకు ఒక్కొక్కరికి మొదటి తప్పుగా 500 రూపాయల చొప్పున జరిమానా విధించినట్లు శానిటరీ ఇన్స్పెక్టర్ నాగభూషణం తెలిపారు. చెత్తను బయట పడవేయకుండా తడి పొడి చెత్తను వేరు చేసి వేర్వేరు డబ్బాల్లో వేరు వేసి మున్సిపల్ వాహనాలకు అందించి సహకరించాలని కోరారు. అలాగే పవర్ హౌస్ కాలనీలో పిచ్చి చెట్లు పొదలు తొలగించారు. రఘుపతిరావు నగర్లో వాల్ పెయింటింగ్ వేశారు. గాంధీనగర్లో శిథిలావస్థలో ఉన్న కట్టడాలను టౌన్ ప్లానింగ్ ఆధ్వర్యంలో తొలగించారు. మరికొన్నింటికి ఖాళీ చేయాలని నోటీసులు అందించారు. నూతన ఇళ్లను గుర్తించి కొలతలు నమోదు చేశారు. వేరువేరుగా జరిగిన కార్యక్రమాల్లో TPO Naveen, sanitary inspector Kiran, RI Shankarrao, environmental engineer Madhukar, జవాన్లు సుగుణాకర్, యూసఫ్, ఆడెపు శ్రీనివాస్, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశాల గడువును మరోసారి పొడిగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు. 2025-26 విద్యా సంవత్సరానికి ఈ ప్రవేశాల గడువు ఆగస్టు 20, 2025 వరకు పెంచినట్లు బోర్డు తాజాగా ప్రకటించింది. ఇంటర్ బోర్డు ప్రకారం ఇది చివరిసారిగా ఇవ్వబోయే గడువుగా పేర్కొంది. ప్రవేశాల గడువుకు ఇది తుది అవకాశమని, ఆ తర్వాత గడువును మళ్లీ పెంచే అవకాశం లేదని బోర్డు స్పష్టం చేసింది. కాబట్టి ప్రవేశం కావాల్సిన వారు తక్షణమే అప్లై చేసుకోవాలి. అయితే ఈ నిర్ణయం తీసుకోవడానికి ముఖ్యమైన కారణం అర్హత కలిగిన విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం కావడం నివారించడమే. కొన్ని ప్రాంతాల విద్యార్థులు ఆలస్యంగా తమ ఎంపికలు ఖరారు చేస్తున్న నేపథ్యంలో వారికి అవకాశం కల్పించడమే లక్ష్యంగా బోర్డు గడువు పొడిగించింది. ఈ నిర్ణయాన్ని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్, రెసిడెన్షియల్, మోడల్, ఇతర జూనియర్ కళాశాలల ప్రిన్సిపాల్స్ ఆగస్టు 20లోగా ప్రవేశ పరీక్షను పూర్తి చేయాలని బోర్డు ఆదేశించింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. 10 మందికి ఉపాధి కల్పిస్తూ పర్యావరణాన్ని కాపాడుతున్న గోలివాడ చంద్రకళ. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకి కలిసిన పాదయాత్ర కన్వీనర్ ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. పదవీ విరమణ పొందిన అధికారులను సన్మానించి జ్ఞాపికలు అందజేసిన డీసీపీ. కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి. టీయూసీఐ ధర్నాలో నాయకులు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, తోపుల రమేష్, గీతంపల్లి రాజేందర్ డిమాండ్. పెద్దంపేటలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన రామగుండం ఎక్సైజ్ ఎస్ఐ శ్రీనివాస్. నగర పరిశుభ్రతపై రామగుండం కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక దృష్టి. రోడ్లపై చెత్త వేసిన పలువురు వ్యాపారులకు జరిమానాలు. ఇవి ఇప్పటివరకు నబల్సిన updates. Keep watching Siti Cable Hathway News.